Welcome to my channel. My channel name is Shankar Telugu Vlogs. నేను ఈరోజు అయితే నా ఫ్రాక్ గురించి చెప్పబోతున్నా. నా ఫ్రాక్ ఇది వేసుకున్నా కదా, ఇది బాగుందో లేదా అని చెప్పండి. ఇది పొద్దున వేసుకున్నా. నా ఇప్పుడు బతుకమ్మ ఆడతారు కదా, ఈరోజు ట్వంటీ వన్త్ సండే. ఈరోజు బతుకమ్మ, చిన్న బతుకమ్మ. ఈరోజు అయితే నేను ఈ ఫ్రాక్ వేసుకొని night night seven o'clock seven or six thirty వేసుకొని మీకు చూపెడతా. ఎట్లుందో లేదా అని కామెంట్ చేయండి. ఇప్పుడు ఇప్పుడైతే ఇది చూడండి ఎంత బాగుందో. నేను వేసుకున్నాక ఇంకా బాగా చూపెడతా, బాగుంది కదా. ఈ వీడియో చూస్తుంటే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కదా నేను అప్పుడే నేను డ్రెస్ చేసుకొని కంపల్సరీ మీకు చూపెడతా ఫ్రెండ్స్ అని.
బాయ్.
అందుకే ఇక చూసారా ఎట్లుంది, బాగుందా? Thank you friends, bye. చూస్తుంటే మా బతుకమ్మని చూసి లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చూస్తే చాలా బాగా చాలా బాగా ఉంది.
ఇప్పుడు ఇక మా వదినే బతుకమ్మ అయితే తీసుకెళ్తుంది, చూడండి ఒకసారి.
మమ్మీ దండలు
ఉండండి, తీసేద్దాం. మొక్కు మొక్కినాక.
మొక్కండి ఇక,
నేను తీస్తా,
వెయిట్ చేస్తుర్రు అక్కడ ఇక అందరూ.
నేను పెడతాను. ఆడపడుచులకి ఎంగిలి బతుకమ్మ శుభాకాంక్షలు.
చిన్న బతుకమ్మ శుభాకాంక్షలు.
దా
వీడియో తీస్తున్నా.
అయితే ఇక దా ఇక అట్లనే రా.
మళ్ళీ ఏమైంది?
ఈరోజు మాది లేట్ అయింది కొంచెం, బతుకమ్మ ఇక వెళ్తున్నాం. దా
Bathukamma
బతుకమ్మ శుభాకాంక్షలు.
అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు, దసరా శుభాకాంక్షలు.
దీపావళి.
ఫ్రెండ్స్, ఇక్కడ అయితే మనకు చిన్న బతుకమ్మలు అయితే పెడుతుర్రు ఈరోజు.
ఎవరి ఇంటి పరిస్థితి వాళ్ళది.